వైసీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక సాధికార యాత్ర నేడు ఒంగోలులో నిర్వహిస్తున్న సందర్భంగా స్థానిక కర్నూలు రోడ్ బైపాస్ నుండి సమావేశం జరిగే అద్దంకి బస్టాండ్ వరకు ఎస్సీలకు చెందిన మాల మాదిగ, ఎస్టీలకు చెందిన గిరిజన, బీసీలకు చెందిన యాదవ, కుమ్మరి, శాలివాహన, గౌడ, చేనేత, వడ్డెర, నాయి బ్రాహ్మణ, రజక, మేదర, మత్స్యకార, సంచార జాతుల, వైష్ణవ కుల, భట్రాజు, జంగందేవరులకు సంబంధించిన శకటాలను ప్రదర్శనకు ఉంచారు.
మీరు బయట ఉండాలా? మీరు బయట బయట బయట.
పదండి పదండి పదండి, మూవ్ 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 మూవ్.
నాన్నగారు కలలు కన్నట్టుగా ప్రతి పేదవాడు జననేత జగనన్న జయ కేతనమి జెండవయ. అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అన్ని తానై ప్రేమెంత పంచినాడు.
కొద్దిసేపు రెస్ట్, మళ్ళా కొద్దిసేపు రెస్ట్. దగ్గరకు వచ్చేసి మళ్ళీ ఒక గ్యాప్.
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అన్ని తానై ప్రేమెంత పంచినాడు.
ప్రతి పేదవాడికి ఎంతైతే అవుతుందో పూర్తి ఖర్చిస్తాను అని చెప్పి ప్రతి పేదవాడికి చెప్పండి.
ప్రతి పేదవానికి ఎంతైతే అవుతుందో పూర్తి ఖర్చిస్తాను అని చెప్పి ప్రతి పేదవానికి చెప్పండి.
ఇప్పుడు ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా యువ శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కుమారుణ్ణి ప్రణీత్. ఒక్కసారి వారి తండ్రి చేతి మీదుగా శ్రీ బాలినేని.
మరి ఈరోజు జరుగుతూ ఉంది. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పేద బడుగు వర్గాల కోసం సామాజిక సాధికార మరి చూపించినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ సమానంగా ఉండాలి. సమాజంలో ఎవరు కూడా తేడా ఉండకూడదు. పేద బడుగు వర్గాలు అందరినీ కూడా సమానంగా చూడాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించి అందరికీ కూడా ఈబీసీ లాంటి వాళ్ళందరికీ కూడా ఎన్నో పథకాలు ఇచ్చి ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకునేటట్టుగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎన్నో పథకాలు పెట్టి ప్రతి పేదవాడి గుండెలో, మధ్యతరగతి కుటుంబం గుండెలో రాజశేఖర గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ ఈరోజు నాన్నగారి ప్రతి ఇంట్లో కూడా నాన్నగారి ఫోటో పెట్టుకున్నారు.
రేపు నా ఫోటో కూడా నేను ప్రతి వారి ఇంట్లో ఫోటో పెట్టుకున్నట్టు చేసుకుంటాను, నేను ముఖ్యమంత్రి అయితే నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాను కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు పేద బడుగు వర్గాలు ప్రతి వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆయన పెట్టిన పథకాల్ని అందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఏంది పథకాలు ఇచ్చి ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు, రాష్ట్రంలో అప్పులు చేస్తున్నారు అంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్ని లక్షల కోట్ల అప్పులు చేశారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత అప్పులు చేశారు? అప్పుడు అప్పులు చేశారు. ఏ ప్రభుత్వం అయినా కూడా అప్పులు లేకుండా ఎవరు చేయరు. కేంద్ర ప్రభుత్వం కూడా అప్పులు చేస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేసి ఏమన్నా పథకాలు ఇచ్చాడా? ఎవరికిచ్చాడు ఆ డబ్బులు? తెలుగుదేశం కార్యకర్తలు నాడు నేడు అది జల ఎన్నో గతంలో ఎన్నో వాగ్దానాలు చేశారు, ఏ ఒక్క వాగ్దానాలు కూడా పూర్తి చేయలేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పథకాల్లో దాదాపు 95% పథకాల్ని ఈరోజు ప్రజలకు ఇచ్చాడని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా రేపు ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం పెడతారో అనేది జనం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏ పథకం పెట్టినా కూడా మాట తప్పడు, మడమ తిప్పడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి సోదర సోదరులారా, ఒంగోలులో చాలా మంది అంటుంటారు, ఆయన ప్రతిపక్ష క్యాండిడేట్ అంటుంటాడు, మాజీ శాసనసభ్యుడు, ఏం అభివృద్ధి చేశారని. నేను అడుగుతా ఉన్నా, మీరు రోడ్డు మీద రోడ్డు వేశారు తప్ప ఒంగోలు పట్టణానికి స్థిరమైనది ఏం చేశారని అడుగుతా ఉన్నా. మేము ఈరోజు మంచినీటి పథకం 350 కోట్లతోటి మంచినీళ్ళ పథకం తేవడం జరిగింది. రేపు ముఖ్యమంత్రి గారు త్వరలోనే ఒంగోలు వస్తున్నారు. ఆ ఒంగోలులో ఆ పథకాన్ని శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అలాగే ఒంగోలు రిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేశాం. ఇప్పుడు కొత్తపట్నం మండలంలో 350 కోట్లతోటి ఫిషింగ్ హార్బరు రేపు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు శంకుస్థాపన చేస్తున్నారు. టెండర్స్ కూడా ఇప్పుడు నేను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
అలాగే 90 కోట్లతోటి పోతురాజు కాలువ ఆధునీకరణ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఒంగోలు పట్టణంలో రోడ్డుకి వీటికన్నిటి కూడా దాదాపు 200 కోట్లతోటి రోడ్లు, డ్రైన్స్ కూడా మరి 4 సంవత్సరాల్లో ఖర్చు పెట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇంకా పథకాల రూపేణా కొన్ని వందల కోట్లు ఒంగోలు నియోజకవర్గంలో రావడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యమైనది ఒంగోలులో పట్టాల పంపిణీ 25,000 పట్టాలు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది 2 సంవత్సరాల క్రితమే. కానీ దురదృష్టం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఆ స్థలం మీద కోర్టుకు వేయటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అది అందువల్ల ఆగిపోవటం వల్ల జరిగింది. కానీ ఇంకా ఈ నెలలో డబ్బులు పడుతున్నాయి. వచ్చే నెలలో 25,000 మందికి పట్టాలు ఇచ్చే తీరుతామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. పట్టాలు ఇవ్వలేకపోతే నేను ఒంగోలు నుంచి పోటీ చేయనని కూడా చెప్పాను. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా 25,000 మందికి పట్టాలు ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి సామాజిక సాధికార యాత్రకి వచ్చేసినటువంటి మంత్రులు సోదరి విడదల రజని గారికి.